దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వచ్చిన విశ్వాసులు మీకు అందరికీ శుభాభివందనాలు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు కూడా ప్రభు అయిన యేసు నామపేట శుభాభివందనాలు. మనం ఈ లోకంలో లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగం బట్టి మనం బతికేస్తున్నాం. నాకేం పర్వాలేదు, నా పిల్లలు కూడా పర్వాలేదు, 4 తరాల వరకు నేను ఆస్తిని సంపాదించాను, నాకేం భయం లేదు. ఏమన్నా ఆపద వచ్చినా ఏమొచ్చినా హాస్పిటల్గా చూపించడానికి ఆరోగ్యశ్రీ ఉంది. అదేవిధంగా తగిన ధనాన్ని కూడా నేను సంపాదించుకున్నాను, నాకేం భయం లేదు అని చాలామంది అనుకుంటారు. అదేవిధంగా మనం ఎందుకు పుట్టాం మనకి తెలియదు. ఏంటంటే ఈ లోకంలో పుట్టాం కాబట్టి కొంతమంది విలాసవంతమైన జీవితం ఆనందించడానికి, సంతోషించడానికి తమ యొక్క జీవితాన్ని కేటాయిస్తారు. కొంతమంది ఎంజాయ్ అంటే ఏంటి, విదేశ యాత్రలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఈ ప్రపంచంలో ఉన్న వింతలన్నీ చూడడానికి, ఈ ప్రపంచంలో ఉన్న కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి అనేక మంది పోగులు పడుతుంటారు. కొంతమంది పేర్లు పెడుతూ ఉంటారు. ఏంటండి పేర్లు పెడుతూ ఉంటారు అంటే ఎవరినన్నా తప్పులు పట్టుకోవడానికి, ఎవరినన్నా ఏమన్నా చేస్తే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఏడిపించడానికి చక్కగా దేవుని యొక్క ఉద్దేశమే ఏంటంటే దేవుడు అలాగే మనం తయారు చేయలేదు. ఎందుకు చేశాడు దేవుణ్ణి? దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి మనల్ని కలగజేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి స్కిప్ చేయకండి, ఎవరైనా చక్కగా చూడండి, చదవండి, నేర్చుకోండి. అనేక విషయాలు మనం నేర్చుకోవాలి. కాబట్టి దేవుడు అనేక విషయాలు మనకి చెప్తుంటాడు, కానీ మనం నేర్చుకోము ఏమీ. ఎందుకంటే మనం అన్ని సంపాదించేసుకున్నాం, మనకి ఏం భయం లేదు. మనకి మన తెలివితేటలను బట్టి మనం ఎవరినైనా బ్లాక్మెయిల్ చేయొచ్చు, ఎవరినైనా ఏడిపించవచ్చు, ఎవరినన్నా నిందించవచ్చు, ఎవరినైనా కొట్టచ్చు. మన యొక్క వెనకాల స్టేటస్ని బట్టి, అధికారాన్ని బట్టి మనం ఏమన్నా చేయగలం. కానీ దేవుడికి ఒక రోజు నేను లెక్క చెప్పాలి. కాబట్టి ప్రతి ఒక్కరు సిద్ధపడి మీ యొక్క జీవితాన్ని కూడా మార్చుకోవాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తాము. ఇక్కడ చూసుకుంటే మనకి ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి రక్షణ చాలా అవసరం. మనకి రక్షణ కూడా చాలా అవసరం. ఎందుకంటే మనకు కూడా ప్రొటెక్ట్, మనకు కూడా పోలీసు వారు ఉన్నారు, న్యాయస్థానాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మనం చనిపోయిన తర్వాత మనకి రక్షణ ఉందా అంటే కొంతమంది రక్షణ ఉంది, కొంతమంది రక్షణ లేదు. ఎందుకంటే చనిపోయిన తర్వాత అసలైన జీవితం మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు మన జీవితం. అసలైన జీవితం ఎప్పుడంటే చనిపోయిన తర్వాతే అసలైన జీవితం. ఎందుకంటే రెండే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి దేవుడి దగ్గరికి వెళ్ళే మార్గం, దేవుని నుండి దూరం అయిపోయే మార్గం, అంటే నరకలోకానికి వెళ్ళే మార్గం, అంటే సాతానికి దగ్గర అయ్యే మార్గం, అపవాదికి అంటే దుష్టుడికి దగ్గర అయ్యే మార్గం. ఒకటేమో వెలుగు సంబంధమైన మార్గం, ఒకటి చీకటి సంబంధమైన మార్గం. ఒకటి రక్షణ మార్గం నిత్య జీవము, ఒకటేమో మరణం.
అర్థమైందా? ఈ మరణం అన్నది చాలా భయంకరమైనది. మరణాలు రెండు రకాలు. మరణము ఒకటి శరీరానికి సంబంధించింది, ఒకటి ఆత్మకి సంబంధించింది. కాబట్టి దేవుని నమ్ముకున్న వారికి ఒకే మరణం ఉంటుంది. అది ఏ మరణం అంటే శరీర సంబంధమైన మరణమే ఉంటుంది, కానీ ఆత్మ సంబంధమైన మరణము ఎంత మాత్రము దగ్గరికి రాదు. దేవుని నమ్ముకోకుండా ఈ లోకంలో తిరుగుతూ విచ్చలవిడిగా విలాసవంతమైన జీవితం జీవించి తర్వాత చనిపోయిన తర్వాత వారికి రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి శారీరక సంబంధమైన మరణం, రెండు ఆత్మ సంబంధమైన మరణం. కాబట్టి ఆత్మ సంబంధం మరణము యుగ యుగములు యుగ యుగములు ఉంటుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి నువ్వు ఏ మరణం పొందుకోవాలనేసి నువ్వు అనుకుంటున్నావు అంటే ఆత్మ సంబంధమైన మరణమా లేకపోతే శరీర సంబంధమైన మరణమా అని చూసుకుంటే శరీర సంబంధమైన మరణము అందరికీ తథ్యము. ఎందుకంటే పుట్టుట గిట్టుట కొరకే కాబట్టి పుట్టిన ప్రతి మనిషి చావాలి. కాబట్టి మనము ఇహలోకంలో ఉండగా మనం ఇన్సూరెన్స్ ఇవన్నీ చేసుకుంటాం. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత మన పిల్లలకి ఎంతలా ఉన్న వారికి మనకి ఆర్థిక ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందేలాగా మనం ఏం చేస్తాం, ఇన్సూరెన్స్ చేసుకుంటాం. అదే విధంగా మనం చనిపోయిన తర్వాత మన యొక్క జీవితం ఎటర్నల్ లైఫ్ ఉండడానికి మనం కూడా ఇన్సూరెన్స్ చేసుకోవాలి. అది ఏంటంటే బాప్తిసము. ఏంటమ్మా? బాప్తిసం. బాప్తిసం అంటే ఇవేంటి అంటే దానికి అర్థము ముంచుట. ఏంటమ్మా? ముంచుట. దానికి అర్థం ఏంటంటే ముంచడం. అంటే ఒక వస్తువును అపశుభ్రం అంటే పవిత్రంగా లేదనుకోండి. ఇప్పుడు మనం అన్నం తినేసాం, మన ప్లేట్ ఎలా ఉంటుంది? కంచం ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? అన్నం తినేసిన తర్వాత మళ్ళీ ఎవరికన్నా అన్నం అందులో అన్నం పెడితే ఏం చేస్తారు? తినరు. తింటరా? తినరు. కాబట్టి దాన్ని ఏం చేయాలి? శుభ్రం చేయాలి. అదేవిధంగా మనము ఈ లోకంలో ఉన్నప్పుడు మనం అపవిత్రంగా ఉన్నాం. ఎందుకంటే మన తల్లి గర్భంలో మన తల్లిదండ్రుల ద్వారా పుట్టాం కాబట్టి, మన శరీర సంబంధమైన పాపం ద్వారా మనం పుట్టాం కాబట్టి మనలో ఏముందంటే రక్తంలో పాపం ఉంది. కాబట్టి రక్తాన్ని మనం ఏం చేసుకోవాలి? శుద్ధీకరించుకోవాలి. ఎందుకంటే మనకి ఆదాము అవ్వ ద్వారా మనకి ఏమొచ్చిందంటే పాపం సంక్రమించింది. ఎందుకంటే దేవుడు నిత్యత్వంలో ఉండేలాగా మనల్ని ఉంచాడు, తయారు చేశాడు. మనకి మరణం లేదు. మనకే ఏం లేదమ్మా? మరణం లేదు. కానీ దేవుడు మాట వినకపోవడం వల్ల మరణం అనుకొని తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి దేవుడు యేసుక్రీస్తు ఏం చేయడు? దాన్ని ఛేదించాడు. ఈ లోకంలో వచ్చి ఆ మరణాన్ని ఛేదించి మనకేం చేయడు? నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం ఏం చెయ్యాలి? ఇహలోకమైన దేవత ఏం చేస్తుంది అమ్మ? ఈ లోకంలో ఈ భూమి ఎవరిదండి?
దేవుడిది. కానీ ఈ భూమిని ఎవరు ఆక్రమించారు? దుష్టులు. ఎందుకంటే దేవుడు అపవాది వాడి యొక్క దూత గణము అన్ని ఇహలోకాన్ని ఆక్రమించుకున్నారు. కాబట్టి ఈ లోకాన్ని ఎవరు పరిపాలిస్తున్నారండి? దేవుడు కాదు. ఎవరు పరిపాలిస్తున్నారంటే సాతాను పరిపాలిస్తుంది. ఈ లోకంలో ఎవరు పరిపాలిస్తున్నారు? సాతాను గాడు పరిపాలిస్తుంది. కాబట్టి ఈ లోకంలో ఉన్న వారందరూ ఏ విధంగా ఉన్నారు అని చూసుకుంటే, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చూసుకుంటే, ఇహలోకమైన దేవత ఏం చేస్తుందంటే అంధకారాన్ని కలగజేస్తుంది, గుడ్డితనాన్ని కలగజేస్తుందంట. ఇక్కడ ఉన్న ఇహలోకమైన దేవత ఏం చేస్తుంది? మనకి అందరికీ గుడ్డితనము కలగజేసి దేవుడు ఎవరో మనం తెలుసుకోలేకుండా చేయడము జరుగుతుంది. అదే విధంగా దేవుడు ఎవరో కూడా మనకి తెలడం లేదు. దెయ్యం ఎవరో దేవుడు ఎవరో కూడా మనకి తెలియడం లేదు. ఎందుకంటే ఇహలోకమైన దేవత మన కళ్ళులకు గుడ్డితనము కలగజేయడం వల్ల మనకు అంధత్వం వచ్చి మనం ఎలాగ ఉన్నామండి? ఈ లోకములో మనం ఏ విధంగా ఉన్నామండి? కళ్ళు లేని వారి కింద ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే దేవుని స్వరూపం ఏం కలగజేస్తుందమ్మా? కళ్ళు ఉన్న కళ్ళు కనపడం మనకి. ఒరే ఎవరన్నా మనం ఏమంటాం, ఒరే కళ్ళు మూసిపోయినాయంట్రా, నీకు కళ్ళు కనపడతలేదంటారా, పెద్ద చిన్న లేదా నీకు, ఎవరితోటి ఎలా మాట్లాడుతున్నావు, ఏ విధంగా చేస్తున్నావు, ఏంటి కళ్ళు మూసిపోయినాయట్రా అంటారు కదా. పెద్దవాళ్ళని ఎదిరించారు అనుకోండి చిన్నపిల్లలు, ఆ విధంగా మనం సంబోధించడం జరుగుతుంది అన్నమాట. అంటే ఏంటి, సువార్త కూడా గ్రహించలేకపోతున్నారు. దేవుడు ఏంటంటే, ఎవరు బాబు శాశ్వతం కాదు, మీరు అందరూ పరదేశులై ఉన్నారు, ఈ లోకం నీది కాదు, అసలైన లోకం ఉందో, మీరు జస్ట్ యాత్రికులు అంతే, మీరు జస్ట్ అంటే నేను కలగజేసిన సృష్టిని చూడటానికి వచ్చారు మీరు అంతే, మరి తర్వాత నా దగ్గర రావాలి, నన్ను స్తుతించాలా, ఆరాధించాలి. మీకు అర్థమైందమ్మా? ఏంటంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి మనం? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుడి దగ్గరికి వెళ్ళి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. మనము పుట్టాలంటే ఏం కావాలంటే ఒక దేవుడు, ఎంత దేవుడైనా దేవుడికి శరీరం కావాలి. అదే విధంగా దేవుని యొక్క కుమారులు బయటకు రావాలంటే మనము ఆయన ఉద్దేశం ఏంటంటే వేరే, ఆదాము గారిని తయారు చేసిన ఉద్దేశం వేరు, కానీ అక్కడ జరిగింది ఏంటంటే వేరు. ఎందుకంటే అపవాది వచ్చి లెవియాతాన్ అంటారు, అతను వచ్చి ఏం చేశాడంటే మార్చేసాడు, సిస్టమ్ అంతా మార్చేయడం జరిగింది. దానివల్ల దేవుడు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి, అక్కడ అనుకున్నది ఒకటి వేరు వేరు అయిపోయింది. కాబట్టి మనందరూ పాపం వల్ల మనం జన్మించడం జరుగుతుంది. కాబట్టి దేవుడు అనుకున్నది వేరే అయిపోయింది. అంటే దేవుడికి మనకున్న సంబంధం కూడా వేరే అయిపోయింది. దేవుడికి మనకు పాపం అడ్డు వచ్చింది. కాబట్టి దాన్ని ఛేదించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఏం చేశాడండి? ఆయన చనిపోవడం ద్వారా ఏం చేసింది? అడ్డుకున్న తెర అంటే అతి పరిశుద్ధమైన సన్నిధిలోకి మనం ప్రవేశించడానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. ఇక్కడ నేను నిలబడి చెప్పడానికి నాకు అధికారం లేదు. ఈ ప్రదేశం ఎలాగంటే అగ్ని అయి ఉంటది ఈ ప్రదేశము. అయినా సరే దాని ప్రేమ, దేవుడి యొక్క ప్రేమ చొప్పున ఇక్కడికి వచ్చి మాట్లాడే అధికారం మనకి ఇచ్చాడు దేవుడు. మన షూ వేసుకొచ్చినా పర్వాలేదు, ఇక్కడ పేడ తప్పేసి వచ్చినా ఏమంటాడు దేవుడు. ఎన్నాళ్ళు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి అండి ఇది ఎక్కడానికి, ఈ స్థలం ఎక్కడానికి సంవత్సరానికి ఒకసారి యాజకుడికి అధికారం ఉంది. ఆ యాజకుడు కూడా పవిత్రంగా ఉండాలి. ఏదన్నా చిన్నది ఏమన్నా అపవిత్రమైనది ఏమన్నా వచ్చి వెంటనే చచ్చిపోయాడు అక్కడ, ఇది ఎక్కిన వెంటనే చచ్చిపోవారు. కాబట్టి ఆ దేవుడు ఏం చేశాడంటే అవన్నీ పాపం తన్ని తాను తగ్గించుకున్నాడు దేవుడు, హెచ్చించుకోలేదు. మన కోసం కాంప్రమైజ్ అయ్యేవాడు దేవుడు. మన కోసం అన్ని ఆయన చేసిన నిబంధనలు నియమాలు అన్ని తగ్గించేసుకుని కొన్ని కొట్టేసి కొన్ని ఏం చేశాడంటే దేవుడు ఏం చేశాడంటే మనకి కొన్ని నిబంధనలు అన్ని మార్చేసాడు దేవుడు. కాబట్టి ఆయన కాంప్రమైజ్ అవుతున్నాడు కానీ మనిషి ఎంత మాత్రమా కాంప్రమైజ్ అవ్వడు. ఎందుకంటే ఒక విషయంలో మనం చూస్తూ ఉంటాం తగ్గేది లేదంటాం. అది బాగా ఫేమస్ అయిపోయింది ఆ మాట, తగ్గేది లేదు అని అంటాం. ఆ విధంగా చూసుకుంటే మనం ఎంత మాత్రం తగ్గం. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. కాబట్టి దేవుడు సర్వాధికారి, భూమి నాది కానీ భూమి ఆయనదైనా సరే ఆయన ఎలాగొచ్చాడు? తగ్గింపు గల జీవితం కింద వచ్చాడు. కోటీశ్వరుడి కింద రావాలి, ఒక రాజు లేక కుటుంబంలో పుట్టాలి, కానీ ఆయన దరిద్రుడి కింద మన కోసం రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఈ భూమి మీద ఏం జరుగుతుందంటే ఈ దేవుడి యొక్క రాజ్యములకి వెళ్లకుండా ఏం చేస్తుందంటే ఇహలోకమైన దేవత ఏం చేస్తుంది, మన కన్నులకు గుడ్డితనం కలగజేసి ఎవరి దేవుడు ఎవరి దెయ్యమో, ఏది మంచి ఏది చెడ్డ, ఏది న్యాయము ఏది అన్యాయము మనకు తెలకుండా చేస్తుంది. అంతే కదమ్మా. కొంతమంది దుర్మార్గతలు ఉంటారు. ఆ చేస్తున్న పనులు దుర్మార్గత కూడా అనేది తెలియదు వాడికి. ఏంటంటే అది నేను చేస్తుంది నన్ను మంచి పని, నాకు ఎదురు లేదు, నాకు తిరిగి లేదు అనుకుంటున్నాడు. కానీ వేరే ఆ కోణంలో ఆలోచించడం లేదు. కాబట్టి మనిషి నాశనం అయిపోవడానికి కారణం ఎవరండి? ఇహలోకమైన దేవత. కాబట్టి ఇహలోకమైన దేవత నుండి మనం తప్పించుకొని మన దేవుని సన్నిధిలోకి వస్తే మనము ఏమవుతుందంటే చక్కనైన స్థితిలో మనం ఉండడము జరుగుతుంది. కానీ ఇహలోకమైన దేవత మనల్ని ఆవరించి ఏం చేస్తుంది? మన కళ్ళుకి ఏది మంచి ఏది చెడ్డ మనకు తెలకుండా మనం చేయడము జరుగుతుంది. అదేవిధంగా ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ మాట, 18వ వచనం మనం చదువుకుంటే ఎక్కడ కూడా చక్కనైన మాట రాసి ఉంది. వారైతే అంధకారమైన మనసు గలవారే తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వల్ల కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారే తమ మనసునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. ఏం చేస్తున్నారమ్మా? ఇహలోకమైన దేవత ఎప్పుడైతే కళ్ళు మూసేసిందో ఈ మనుషులు ఎలాగున్నారంటే చూడండి, ఎలాగున్నారంటే మనుషులు అంధకారమైన మనసు గలవారే. ఏది తల్లి, ఏది పిల్ల, ఏది చెల్లి అని తెలడం లేదు ఎవరికైనా. అదేవిధంగా ఏది పెద్దోడు, ఏది చిన్నోడు, ఎవరన్నా పెద్దోడు వచ్చేవారు ఏదన్నా చెప్పాడు, పని చెప్పాడు, "నువ్వు నాకు చెప్పడం ఏంటి, మా బాబాయ్ చెప్పలేదు, నాకు మా అమ్మ చెప్పలేదు, నువ్వెవరు నాకు చెప్పడానికి" అన్నట్టు అంటున్నారు ఇప్పుడు. అంటే ఈ సమాజం ఎలాగుందంటే మారిపోయింది. ఏది మంచి ఏది చెడ్డ అని ఇంకా కళ్ళు కూడా గ్రహించడం లేదు. జీవ మార్గంలో, నీతి మార్గంలో ఎవ్వరూ నడవడం లేదు. పాపమే ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తుంది. అంధకారం, దుష్టుడు ఎలాగంటున్నాడు? దుష్టత్వం కింద ఉంటున్నాడు. పాపి పాపిగానే ఉండిపోతున్నాడు. కానీ దేవుని దగ్గరికి వచ్చి మారు మనసు పొందడం లేదు, రక్షణ పొందడం లేదు. కాబట్టి ఈ జీవితాలు ఎలాగున్నాయంటే అంధకారమైన మనసు గలవారే తమ హృదయ కాఠిన్యము వలన, హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారు. ఎలా పరుచుకుంటున్నారమ్మా? ఒకరు సహకారం చేయడం కానీ, ఎవరన్నా అప్పు అడిగారంటే వారికి ఇవ్వడం కానీ, స్వార్థం. హృదయ కాఠిన్యం అంటే ఏంటి? స్వార్థపరులు అయిపోయారు అందరూ. అయిపోయి తమ తన కుటుంబం తాను అంతే, ఇంకెవరో కాదు. పైవాడు ఎలా పోతే మనకెందుకు, మనం బాగున్నామా లేదా అన్నట్టు ఉంటున్నారు. కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత, జ్ఞానం కూడా లేదు. ఏంటమ్మా? అజ్ఞానము. ఏ జ్ఞానము? అజ్ఞానము చేత అందరూ నడుచుకుంటున్నారు. ఇక్కడ చూస్తే ఏమంటున్నారండి? మళ్ళా జ్ఞానం అంటే ఏమన్నా ఉందా? ఆలోచనలు ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదు. అజ్ఞానము చేత దేవుని వల్ల కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై. పరలోక రాజ్యం సంపాదించుకోండి, ప్రభా దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు. ఒరే బాబు, నేను నా రక్తం ఇచ్చి మిమ్మల్ని అందరూ కడుగుతున్నాను, రాండి, శుద్ధీకరణ ఉంది, మీ రక్తంలో పాపం ఉంది, పాపాన్ని శుద్ధీకరించుకోండి. శుద్ధీకరించుకుని నా దగ్గరికి వస్తే నేను జీవ మార్గం వస్తాను, నిత్య జీవం ఇస్తాను. నా పరలోకంలో ఏమున్నాయంటే జీవజల ఫలాలు ఉన్నాయి. రాండ్రా బాబు, నీకు జీవ కిరీటం ఇస్తాను. నాతోటి ఉంటారు, వెలుగులో ఉంటారు, మీకు చీకటి ఉండదు, మీ బతుకులు హాయిగా ఉంటది. నేను నా కాళ్ళ దగ్గర ఉండి మీరు అందరూ నిత్యం నన్ను పూజించుకుని నన్ను స్మరించుకుని చక్క చక్కనే ఏంటండి, ఆనందంగా కరమైన జీవితం కలిగి ఉంటారు. మీరు నా దగ్గర ఉండి నన్ను చూస్తూ ఉంటారు నిత్యము.
అని చెప్తే, ఏలంటే అంధకారమైన గుడ్డి వచ్చేసి ఏం చేశాడంటే, విలాసవంతమైన జీవి, ఈ లోకం నుండి డబ్బు, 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 డబ్బు అని సంపాదించుకున్న జబ్బులు, జబ్బులు, జబ్బులతోటి చచ్చిపోతున్నారు. అంతే కదమ్మా? డబ్బు బాగా సంపాదించుకున్న తర్వాత ఆడికి ఏమైనా మిగులుతుందా? ఆడికి ఏమైనా డబ్బులు కాదు, జబ్బు వచ్చి ఏం చేస్తాడండి? చనిపోతాడు. కాబట్టి ఈ డబ్బు ఏం చేస్తుంది? జబ్బు కలగజేస్తుంది. జబ్బు కలగజేస్తే ఈ జబ్బుతోటి చచ్చిపోతుంది, మనోవేదనతో చచ్చిపోతారు. ఈ డబ్బు అంతా ఎవరికి వెళ్ళిపోద్దో ఏంటో అనేసి మనశ్శాంతి ఉండదు. అంతే కదమ్మా? బాగా డబ్బులు సంపాదించేసినాడు అనుకో, వాడిని ఏం చేస్తారు? ఏదోలాగా పిల్లలే వేసేస్తారు, లేకపోతే పక్కనోళ్ళు వేసేస్తారు. ఈ విధంగా వేయడం అంటే ఏంటి? ఏదో విధంగా లేపేస్తారు అని. కాబట్టి ఈ ధనం ఉన్న వాడికి ఏముండదండి? మనశ్శాంతి ఉండదు. కాబట్టి ఈ ధనం సంపాదించుకుని ఏం చేస్తారంటే ఏమీ చేయలేరు. అది ఏమన్నా పరలోక రాజ్యం తీసుకెళ్తుందంట? తీసుకెళ్తుంది. కాబట్టి వేరే మార్గంలోకి వెళ్ళిపోతారు. అంటే ఏంటి? జీవ మార్గాన్ని విడిచిపెట్టి మరణ మార్గంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సాతాను తీసుకెళ్ళిపోతున్నాడు వీళ్ళని. ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాడు? నరకలోకానికి తీసుకెళ్ళిపోతున్నాడు. కాబట్టి వాళ్ళ యొక్క ఎలాగున్నారంటే, వీరు ఏ విధంగా ఉన్నారంటే, వేరుపరచబడే వారైపోయారు. మీకు అర్థమైందండి? జీవంలో నుండి వారు వేరుపరచబడిన వారే. అంటే పరలోక రాజ్యం వెళ్ళడానికి అర్హత కోల్పోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే నరకలోకంకి వెళ్ళిపోతున్నారు. తమ మనసునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు.
అంతే కదా? మన ఆలోచన బట్టి. అమ్మా, చాలాసార్లు నేను మాట్లాడుతున్నాను. నేను బయటికి వెళ్ళినప్పుడు, అమ్మ జాగ్రత్త, కాదు, నేను ఇంకెంతసేపు లేదు. నేను బయటికి వెళ్ళినప్పుడు చాలా మందిని అడుగుతాను, "ఏమండి గుడికి వెళ్తారా మీరు?" అంటే, "లేదండి అయ్యగారు, మేము గుడికి వెళ్ళము. ఇప్పుడు వచ్చి ఎప్పుడు గుడికి వెళ్ళలేదు మేము." ఎవరు వెళ్తారంట? మా ఆవిడ వెళ్తుందండి గుడికి, మా పిల్లలు వెళ్తారండి. యా, మీరు ఎందుకు వెళ్ళరా అని అడుగుతాను. నేను వంకరోని కదా, మహా వంకరగా అడుగుతాను నేను. మీరు ఎందుకు వెళ్ళరా అంటే, "పడరండి, సిగ్గండి, సిగ్గంట, సిగ్గంట." మళ్ళీ ఆడు ఎక్కడికి వెళ్తాడు? బ్రాందీ కొట్టు దగ్గరికి వెళ్తాడు. నేను చూశాను. అలాగ అన్నవాడు బ్రాందీ కొట్టు దగ్గరికి వెళ్ళి బ్రాందీ కొనుక్కుని అక్కడ తాగేస్తాడు. ఆడు సిగ్గు ఉండదంట. అక్కడ ఉండదంట సిగ్గు. ఎక్కడ సిగ్గు? దేవుడి సన్నిధికి వస్తే సిగ్గు. ఎందుకంటే ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి, లేకపోతే పాస్టర్ గారు అడిగిన ప్రశ్నలకి అన్ని జవాబు చెప్పాలి. కాబట్టి సిగ్గుపడి ఎక్కడ రావడం లేదు? దేవుని యొక్క సన్నిధిలో రావడం లేదు. కాబట్టి ఏం కోల్పోతున్నాడు అంటే నిత్య జీవాన్ని కోల్పోతున్నాడు. ఓ మానవ, ఇప్పటికన్నా అజ్ఞానం నుండి బయటికి రా, జ్ఞానం సంపాదించుకో. జ్ఞానం లేకపోతే దేవుని అడుగు. జ్ఞానం ఇచ్చేవాడు ఎవరండి? దేవుడు, యెహోవా దేవుడు, అంటే సృష్టికర్త అయిన దేవుడు. కాబట్టి నీకు జ్ఞానం లేదా? జ్ఞానం కొలుగున్నదా? రా దేవుని సన్నిధికి వచ్చి సంపాదించుకో జ్ఞానం. కాబట్టి ఇక్కడ ఏమైపోతున్నారంటే అజ్ఞానము చేత ఏమైపోతున్నారు? వ్యర్థతను అనుసరించి.
ఆడికి తోసింది ఏదో, ఏది కనపడితే అది దేవుడే, అంతే కదమ్మా. ఏది కనపడితే అది దేవుడు. చెట్టు కనపడితే చెట్టు దేవుడు, రాయి కనపడితే అది రాయి దేవుడు, మనిషి కనపడితే మనిషి కూడా దేవుడే, అంతే కదా. మనుషుల్లో దేవుళ్ళు ఉన్నారు కదా. ఆ విధంగా పూజలు చేసి ఏం చేస్తున్నారు? అసలైన దేవుని పూజ చేస్తారు. ఎవరు పూజ చేయడము లేదు. కాబట్టి మన జీవితాలన్నీ వ్యర్థమైపోయి రక్షణ అనుభవంలోనికి మనం వెళ్ళక మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? నిత్య జీవనం మనం కోల్పోవడము జరుగుతుంది. కాబట్టి మరి ఏమి చెయ్యాలి నాయనా అని చూసుకుంటే మనం ఏం చెయ్యాలంటే ఇంకో వాక్యం చదువుకొని మనం ముందరికి వెళ్దాం. రోమీయులకి రాసిన పత్రిక 8వ అధ్యాయము 5 నుండి 9 మనం చదువుకుంటే ఇక్కడ ఏమి రాసి ఉంది అని చదువుకుందాం మనం. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు గమనించాలి. మీరు చక్కగా బైబిల్ తెరిచి, ఏమనుకోకుండా మీరు చక్కగా బైబిల్ తెరిచి వాక్యాన్ని ఒక్కసారి చదవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాను. 5 నుండి 8వ అధ్యాయము 5 నుండి మనం చదువుకుంటే ఏమని రాసి ఉంది ఇక్కడ అంటే, శరీరానుసారులు శరీరం మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసు ఉంతురు.
ఈ శరీరానుసారులు ఎప్పటికప్పుడు కొట్లాట వాళ్ళకి, ఎలా సంపాదించాలి, ఎవరిని ఎలా ముంచేయాలి, ఎవరిని ఏ విధంగా నాశనం చేసేయాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారు, అంతే కదమ్మా. ఆత్మానుసారులు ఏం చేస్తారు? ఆత్మల్ని సంపాదించుకోవాలనేసి ఏం చేస్తారండి? వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమాలుతూ, వాళ్ళతోటి తిట్లు తింటూ, గుళ్ళోకి రామ్మా, ఒకసారి రమ్మా, మా పాస్టర్ గారు చెప్పినమ్మా, దేవుని దీవెనలు అందుకోమ్మా, మీ కుటుంబాన్ని రక్షించబడుతుందమ్మా, రామ్మా అనేసి ఆత్మానుసారులు ఆత్మ విషయమే గోజాడతారు. శరీరానుసారులు ఏం చేస్తారు? ఆడు ఒక కారు కొన్నాడు అంటే ఆడికన్నా మనం మంచి కారు కొనాలి. ఆడిది 10 లక్షలు అయితే మనది ఎన్ని లక్షలమ్మా? 15 లక్షలు ఉండాలి అనేసి మనం ఏం చేస్తామంటే ఆ విషయంలో మనం ఏంటంటే పోరాడతాం. కానీ శరీరానుసారులు లోకాన్ని అనుసరిస్తారు, విలాసవంతమైన జీవితం కావాలంటారు, ఫారెన్లో అక్కడ ట్రిప్పులు అన్నీ వేస్తూ ఉంటారు, 5 స్టార్ హోటల్లో పడుకుంటారు, అదేవిధంగా సముద్రాల్లో, నదుల్లో, అదేవిధంగా విమానాల్లో, రైల్లో, ఖరీదైన రైల్లో ప్రయాణాలు చేస్తూ ఆనందిస్తూ ఉంటారు. వాళ్ళ శరీరం నమ్ముకుంటూ శరీరాన్ని ఇస్తూ ఏం చేస్తారంటే చక్కగా చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసుకుంటే శరీరానుసారులు శరీర విషయం మీద మనసు ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసును ఉంతురు. శరీరసారమైన మనసు మరణము.
ఏంటమ్మా? మరణం అంట. ఏ మరణము? శారీరక సంబంధమైన మరణము, ఆత్మ సంబంధమైన మరణము. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. అర్థమైందా? సమాధానం ఎక్కడుంది? యేసుక్రీస్తులో. ఎందుకంటే నేనే మార్గం, సత్యము, జీవమునై ఉన్నాను. దేవుడు ఏమన్నాడండి? నేనే మార్గం. ఆయన ఎతికితే మనం ఏమవుతుంది? జీవజల నదుల దగ్గర మనం తీసుకెళ్తాడు దేవుడు. ఆయన మార్గం. మార్గం అంటే మనం ఎవరి పేరు చెప్పుకుని వెళ్ళాలి? ఆయన పేరే చెప్పుకుని వెళ్ళాలి పరలోకానికి వెళ్ళాలంటే. తండ్రి అయిన దేవుడు తన కుమారుని ఇచ్చాడు. తన కుమారుని యొక్క పేరు చెప్పుకుంటేనే మనకు పరలోక ప్రవేశం ఉంది. జీవము ఏముందండి? జీవము, సమాధానము, మనశ్శాంతి. ఏంటమ్మా? మనం చక్కగా ఉంటాం, లేకపోతే వాళ్ళు చక్కగా ఉంటారా? మనం చక్కగా ఉంటాం. దేవుని నమ్ముకున్న వాళ్ళే చక్కగా ఉంటారు. మనకి ఏం బాధలు ఉండదు, ఏముండదు. మనకి కష్టం వచ్చినా ఏం వచ్చినా ప్రార్థన చేసుకుంటాం. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఏంటండి, మనము మన యొక్క జీవితం ఏ విధంగా ఉంది అని చూసుకుంటే మన యొక్క జీవితము ఎలాగుంది? మన జీవితం ఎలాగుందమ్మా? ఎలాగుంటుంది మన జీవితం? బాధలతోటి, వ్యాధం. ధనవంతుడి దగ్గరికి వెళ్ళి మీరు వెళ్ళండి, మీకు ఏమి బాధ లేదు కదా, డబ్బు ఉంది కదా, బోలెడంత డబ్బులు ఉన్నాయి కదా మీకు, మీకు ఏమి బాధలు లేవు కదా అని అడగండి ఒకసారి. ఏం చెప్తాడు చూద్దాం. ఏం చెప్తాడమ్మా? మనకన్నా ఎక్కువ బాధలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు ఉండవలసిన బాధలు వాళ్ళకు ఉంటాయి. మనకు వాళ్ళకి ధనం ఉండి బాధపడతారు, మనకు ధనం లేక బాధపడతారు. కాబట్టి పుట్టుట గిట్టుట కాదు. మనం ఎప్పుడైతే లోకంలోకి వచ్చామో అన్నీ ఉంటాయి. వేదనలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదమ్మా. ధనవంతులకు ఉంటుంది నష్టము, కష్టము, సుఖము, దుఃఖము అన్నీ అందరికీ ఉండడం జరుగుతుంది. కాబట్టి మనము దేవుడి మీద ఆధారపడి మనం జీవిస్తే దేవుడు మనం ఒక లెవెల్లో మనకి ఉంచుతాడనేసి ప్రభు పేట. కాగా శరీరము ద్వారా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచరు. దేవుడి సన్నిధి రారా అంటే నాకేం లోటు అంటారు చాలా మంది అన్నారు. నాకేం లోటు, నాకు బోలెడంత డబ్బు ఉంది, నాకు అన్నీ ఉన్న ధనము దాని దేవుడిని నా దగ్గర రమ్మను అంటారు. గర్వం, అహంకారం ఉంటుంది ధనం బట్టి. కాబట్టి దేవుణ్ణి లక్ష్యం చెయ్యరు, ఎందుకంటే వాళ్ళ యొక్క బాధలు వాళ్ళకు ఉంటాయి. కానీ దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల, అమ్మా ఎవరండి? దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. మనలో దేవుడు ఎప్పుడైతే మనం ఉన్నామో ఇహలోకమైన ఆశలు, ఇహలోకమైన ఏమీ మనకే గుర్తురావు. అమ్మ మీకు ఎప్పుడన్నా గుర్తొచ్చినాయా?
లేవు. ఎప్పుడు రాదు కదా మనకి. ఎలా చేయాలి, ఎలా చేయాలి, కార్ల మీద తిరగాలి, విమానాలు ఎక్కాలి, ఓడలు ఎక్కాలి అని మీకు ఎప్పుడన్నా ఉందా? ఎప్పుడు రాదు. మనకి ఏంటంటే చక్కనైన ఆహారం ఇస్తే చాలు, సమృద్ధిగా ఉంటే చాలు, ప్రభు ఈ స్థితిలో ఉంటే చాలు అనేసి మనం ఎక్కువ ప్రార్థన చేస్తాం. కాబట్టి అలాంటి ఆలోచన దేవుడు రానివ్వడు. ఎవరికి? ఆత్మానుసారంగా దేవుణ్ణి అనుసరిస్తే చెడ్డ ఆలోచనలు కానీ, చెడ్డ తలంపులు కానీ, చెడ్డ ఆలోచనలు కానీ మనకి ఎంత మాత్రం రావని చెప్తున్నాడు దేవుడి. కాబట్టి ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే వారాయన వాడు కాడని. ఎవరండి? దేవుడు ఆత్మ మనలో ఎప్పుడైతే మనం లేదో ఇంకా మన ఎవరికి సంబంధించిన వాళ్ళండి? సాతాను సంబంధించిన వాళ్ళమే. మన దేవునికి సంబంధించిన వారు ఎంత మాత్రం కాదు. మన మార్గం వేరైపోతుంది, మన గమ్యం వేరైపోతుంది, మన స్థితి వేరైపోతుంది. ఇహలోకంలో ఒక నాలుగు అంతస్తులు ఉండొచ్చు, లేకపోతే నాలుగు కార్లు ఉండొచ్చు, లేకపోతే 10, 100 ఎకరాలు స్థలము భూమి ఉండొచ్చు, కానీ అన్ని వ్యర్థమే. అవి నీ కాదు. అంటే నాకున్న తర్వాత నేను చనిపోయిన తర్వాత వేరే వాళ్ళకి అయిపోతాయి. కానీ శాశ్వతమైన దానికోసం మనం పాకులు పడాలి. కాబట్టి ఇహలోకం అన్న అన్ని వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. కాబట్టి మీరు ఏం చేయాలంటే దేవుణ్ణి, క్రీస్తుని ఆనుకుని ఉండాలి. ఎందుకంటే దేవుడు మనలో లేకపోతే మనము దేవుని వారం కాము. కాబట్టి క్రీస్తు వారం కాకపోతే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం అంటే పరలోక రాజ్యంలో వెళ్ళము. ఎక్కడికి వెళ్ళిపోతాం? నరకలోకానికి వెళ్ళిపోతాం అనేసి ఇక్కడ స్పష్టంగా చెప్పడము జరిగింది. కాబట్టి క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. నేను చెప్పాను కదమ్మా, ఫస్ట్ ఏం చెప్పాను? మరణాలు రెండు రకాలని చెప్పాను కదా. మనము దేవుళ్ళు ఉంటే శరీరానుసారంగా చచ్చిపోతాం అంటే కానీ ఆత్మానుసారంగా చనిపోమనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి రెండో రాకడలో ఎవరు లేస్తారంటే మృతులైపోయిన వాళ్ళు అందరూ లెగిస్తారు. అంటే అన్యజనులు, దేవుని ఎరగని వాళ్ళు అందరూ లెగిస్తారు. అక్కడ తీర్పు ఉంటది, మహా తీర్పు ఉంటది. ధవల సింహాసనం మీద యేసుక్రీస్తు కూర్చుని, తండ్రి అయిన దేవుడి యొక్క కూర్చుని ఉన్నప్పుడు గొల్లలు ఏ విధంగా మేకలను గొర్రెల్ని వేరు చేస్తారు, అదే విధంగా దేవదూతలు పరిశుద్ధుల్ని నీతిమంతుల్ని వేరు చేస్తారు. ఆ నీతిమంతుల్ని, దేవుని ఎరగని వారిని, పాపాత్ముల్ని వేరు చేయడం జరుగుతుంది. అక్కడ ఒక్క సెకండ్లో తీర్పు జరుగుతుంది. నరకంలోకి వెళ్ళిపోయిన నరకంలోకి వెళ్ళిపోతారు, జీవంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు జీవంలోకి రావడము జరుగుతుంది అనేసి ప్రభు పేరట మనం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రక్షణ తీసుకోకపోతే నీకే నష్టం. రక్షణ తీసుకోవాలి, ప్రతి ఒక్కరు రక్షణ తీసుకోవాలి. రక్షణ తీసుకోకపోతే నీకే నష్టం. ఎందుకంటే నీకు రెండో మరణము ఉంది, భయంకరమైనది రెండో మరణం. కాష్ట్యం ఒక గ్రంథంలో ఉంటది.
ఉంది మనకి. కాబట్టి అక్కడ కాస్ట్యూమ్, కాస్ట్యూమ్ అంటే ఏంటమ్మా? మనం చనిపోయిన వాళ్ళ తర్వాత ఏం చేస్తామండి? అమ్మా, జాగ్రత్త ఆలకించండి. చనిపోయిన తర్వాత ఏం చేస్తాం? శవాన్ని తీసుకెళ్ళిపోయి చక్కగా కట్టెలు పేర్చి, కాస్ట్యూమ్ అంటారు కదా, దాని మీద మృతదేహాన్ని పెట్టి ఏం చేస్తాం? నిప్పు అంటించేస్తాం. ఏమవుతుంది? కాలిపోతుంది. అదే సేమ్ స్థితి మీకు నరకలోకంలో ఉంటుంది అన్నమాట. అగ్ని ఆరదు, పురుగు చావదు. కాస్ట్యూమ్ ఉంది అక్కడే, నరకలోకంలో ఏముంది? కాస్ట్యూమ్, కాల్చడం ఉంటది. కాబట్టి శరీరం అలాగా కాలుస్తూ ఉంటారు, మళ్ళా జీవం వస్తుంది శరీరానికి, మళ్ళా మరణం వస్తూ ఉంటది. అదే విధంగా నరకలోకంలో వేదన పడుతూ ఉంటారు అన్నమాట. ఈ విధమైన స్థితి నీకు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? నువ్వు రక్షణ తీసుకోవాలి. బాప్తిస్మం ద్వారా నువ్వు రక్షించబడాలి. బాప్తిస్మం అంటే ఏంటంటే ముంచడం. ఏంటి ముంచడం? ఏసు రక్తంలో ముంచడం. ఏసు రక్తం మనకు కనపడదు, కానీ దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వు మారు మనసు పొంది నా దగ్గరికి వస్తే నీకు రక్షణ నేను అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. అంటే మనలో ఉన్న శారీరక సంబంధమైన పాపాన్ని తీసి జీవ సంబంధమైన బ్రతుకుని, జీవ సంబంధమైన జీవాన్ని మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. పాపం మనలో పోద్ది, ఎందుకంటే ఆదాము చేసిన పాపము మనలో కొట్టివేయబడుతుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే పవిత్రులు అవుతాం, నీతిమంతులు అవుతాం. మనకి తీర్పు లేదు. నీతిమంతులకి ఏమి లేదండి, తీర్పు అన్నట్టుగా లేదుగా మనం వెళ్ళిపోతాం. బోర బోర అనుకుని, బోర శబ్దం అనుకుని డైరెక్ట్‌గా పరలోకానికి వెళ్ళిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి నువ్వు బాప్తిసం తీసుకోవాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాం. దేవుడు పరిశుద్ధమైన వాక్యం మన ఇంట్లో బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రతి ఒక్కరికి వందనాలండి. యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాం, మీరు కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాం. కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు మీ యొక్క స్నేహితులు కానీ, బంధువులు కానీ ఈ లింక్‌ని పంపించండి. పంపించినప్పుడు వాళ్ళు కూడా చూసి రక్షణ అనుభవంలో మీరు నడుస్తారు. కాబట్టి దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.